ప్రేమ మేనా, నా తల్లి ప్రేమ కన్నా, నా యేసు ప్రేమ మేనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. నా తల్లి ప్రేమ కన్నా, నా యేసు ప్రేమ మేనా, నా తల్లి ప్రేమ కన్నా, నా యేసు ప్రేమ మేనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. నన్ను ఎన్నడూ విడువడు, నన్ను ఎన్నడూ మరువడు, నన్ను ఎన్నడూ విడువడు, నన్ను ఎన్నడూ మరువడు. నా తల్లి ప్రేమ కన్నా, నా యేసు ప్రేమ మేనా, నా తల్లి ప్రేమ కన్నా, నా యేసు ప్రేమ మేనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మనం మహిమపరుద్దాము. అందరూ కూడా చప్పట్లు కొట్టండి, దేవుని మహిమపరచండి, దేవుని స్తుతించండి, దేవుని ఘనపరచండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. పాడుకుందామా? హల్లెలూయా, ప్రార్థన చేసుకుందాము. పాస్టర్ భరత్ గారు మనల్ని ప్రార్థనలో నడిపిస్తారు. వాక్యం నిమిత్తమై, కానుక నిమిత్తమై ప్రత్యేకమైన ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సర్వాధికారివైనటువంటి దేవా, నిరంతర స్తోత్రార్హుడవయుండి నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని స్తుతించబడుతూ ఆరాధించబడుతున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, సిఎఫ్ మినిస్ట్రీస్ని ప్రేమించిన ప్రభా, ఈ 2024 సంవత్సరపు వార్షిక కూడికల్లో రెండవ రోజున ప్రభా మీ సన్నిధిని మాతో ఉంచిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. గడిచిన సంవత్సరములన్నీ కూడా మీ కృపాక్షేమములు అనుగ్రహించి ఈ సంవత్సరమున ప్రభా ఈ వార్షిక సభలలో సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచిన విధానము కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు పాటల ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా మిమ్మల్ని మహింపరిచేటువంటి భాగ్యమునిచ్చినందుకై వందనాలు. ఈ సమయంలో నా ప్రభ దూర ప్రాంతము నుండి మా మధ్యకు తీసుకుని వచ్చినటువంటి దైవ సేవకులను బట్టి మీకు వందనాలు. మీ దాసుని మీ పక్షంగా నిలబెట్టి తన నోట సమయోచితమైన మాట ఉంచిన ప్రభ, ఈ ప్రాంగణం వింటున్నటువంటి బిడ్డలకును ఈ శబ్ద యంత్రం ద్వారా నీ వాక్కు బయలు వెళుతుండగా అనేకులను నా ప్రభ ఈ రాత్రి దర్శించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ ఆత్మ కార్యములు నా ప్రభ ఈ ప్రాంతంలో జరిగించండి, మీ బిడ్డల్లో జరిగించండి. మీ దాసుని మీ సిలువ చాటున మరుగుపరిచి మీ మహోన్నతమైన ఘననామం పరిశుద్ధపరచబడినట్లుగా, హెచ్చింపబడినట్లుగా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే పరిచర్యను ప్రేమించి నీ బిడ్డలు ఇచ్చినటువంటి ప్రతి అర్పణను మీరు అంగీకరించి ప్రభ నూరంతల ఆశీర్వాదం నీ బిడ్డలకు మెండుగా దయచేసి మా ముందున్నటువంటి సమయం అంతటి నా ప్రభ ఆశీర్వాదకరముగాను దీవెనకరంగాను మీ నామమునకు మహిమకరముగా జరిగించి మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొందుకొనమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్. ఆమేన్. అందరూ కూర్చోనండి.
దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. సువార్త పండుగలకు ప్రేమతో ఆహ్వానించినప్పుడు, తెలియపరిచినప్పుడు మీరందరూ కూడా వచ్చినందుకు సంఘం తరపున మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే మరి వచ్చిన దైవజనులను బట్టి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. గత రాత్రి యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ ఐక్య ప్రస్తుతి మరి మంచి సభ ఈ యొక్క ప్రాంగణంలో జరగటానికి దేవుడు సహాయం చేశారు. అందరూ కూడా సహకరించారు. అందును బట్టి చాలా ఘనంగా ఆశీర్వాదకరంగా ఆ యొక్క సభ ముగించబడటానికి దేవుడు కృపనుగ్రహించారు. ఇది ఆఖరు రాత్రి. ఈ రాత్రి కూడా దేవుడు మనందరితో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సభలకు మరి ఎవరిని ఆహ్వానించాలి అని అనుకున్నప్పుడు దేవుడు మాకు మంచి ప్రేరేపణ అనుగ్రహించి మరి శ్రీకాళహస్తిలో దేవునికి పరిచర్య చేయుచున్న రెవరెండ్ మణిబాబు గారిని సంప్రదించినప్పుడు వారు ఎంతో ప్రేమతో మనకు ఆహ్వానాన్ని మన్నించి మరి వారు అనుకున్నటువంటి టైం టేబుల్ ప్రకారంగా కాకుండా మనల్ని ప్రేమించి ఈ యొక్క తేదీలులో వారు ఉండటానికి సమ్మతించారు. అందును బట్టి వారిని ప్రత్యేకంగా మరి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు వారిని బలంగా వాడుకుంటూ ఉన్నారు. ఆయా సభలలో గుంటూరు పట్టణంలో కూడా గతంలో వారు వాడబడినారు. కానీ ఈరోజు మన మధ్యకు రావటానికి దేవుడు కృప అనుగ్రహించారు. ఆ దాసుని బట్టి అందరూ గట్టిగా దేవుని స్తోత్రాలు చెప్పండి. కాబట్టి వారిని దేవుడు ఈ రాత్రి మన మధ్యలో వాడుకొనబోతున్నారు. మరి సంఘం తరపున, పెద్దల తరపున, మీ అందరి తరపున వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చుచూ ఉండగా మనం అందరం కూడా దేవుని మహింపరుస్తూ గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాము. దేవుడు
Thank you Jesus. ఈ రాత్రికాల సమయంలో కూడి వచ్చిన పరిశుద్ధులందరికీ, ముఖ్యంగా మా యొక్క క్రిస్టియన్ ఫెలోషిప్ మందిరంలో విశ్వాసులందరికీ, సంఘంలో ఉన్నటువంటి నాయకులకు, సహదాసులకు, మరి యూత్ టీం వారందరికీ నా రెండు చేతులు జోడించి యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క సిఎఫ్ మినిస్ట్రీ వ్యవస్థాపకులు మరి దైవజనులు విద్యాసాగర్ అన్న గారు నాకు బాగా తెలిసిన వ్యక్తి.
ఎందుకంటే అనేక సార్లు నేను అన్న కూర్చుని వినడం జరిగింది. ఈరోజు ఇలా ముఖాముఖిగా చూడడానికి దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యక్షతను బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఒక దైవజనుడికి దేవుడిచ్చిన ప్రత్యక్షత, ఒక దైవజనుడికి దేవుడిచ్చిన ఒక ప్రత్యక్షత సంఘం. The God has given some revelation to the every God servant has and bring and brought from the Lord. దేవుని యొద్ద నుంచి దేవుని ప్రత్యక్షతను భూలోకానికి అందించేది ఏకైక వ్యక్తి ఒక్క సేవకుడు మాత్రమే. కొట్టండి చప్పట్లు గట్టిగా. విద్యాసాగరన్ గారి పట్ల దేవుడు కలిగిన ప్రణాళికనంతటిని బట్టి నా తల వంచి యేసయ్య నామములో నేను మరొకసారి అన్నకు వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ వయసులో ఒక అన్కాంప్రమైజింగ్ ఆఫ్ ఫెయిత్ లైఫ్, దేవుని కోసం ఒక రాజీ పడిన జీవితం, రాజీ పడిన జీవితం. కాబట్టి నేను దేవుణ్ణి మరొకసారి హృదయపూర్వకంగా సంఘమంతటికి, పరిచారకులందరికీ ఏర్పాట్లు జరిగిస్తున్నటువంటి